అక్రమ కూల్చివేతలు, అక్రమ కూల్చివేతలను, అక్రమ కూల్చివేతలను, కోర్టు ఆర్డర్ని, కోర్టు ఆర్డర్ని, అక్రమ కూల్చివేతలు, అక్రమ కూల్చివేతలను, అక్రమ కూల్చివేతలను, కోర్టు ఆర్డర్ని, కోర్టు ఆర్డర్ని, కోర్టు ఆర్డర్ని, అధికార దుర్వినియోగం చేయొద్దు, చేయొద్దు. అధికార దుర్వినియోగం, అధికార దుర్వినియోగం, అధికార దుర్వినియోగం. కోర్టు ఆర్డర్ని, కోర్టు ఆర్డర్ని, బాధ్యతలకు సరైన నష్టపరిహారం చెల్లించేంత వరకు చెల్లించాలి.
ఆపాలి.
పనులు ఆపాలి. బాధ్యతలకు సరైన నష్టపరిహారం చెల్లించేంత వరకు, బాధ్యతలకు సరైన నష్టపరిహారం చెల్లించేంత వరకు కొత్త నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి.
కొత్త నోటిఫికేషన్
కొత్త నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. We want, we want, we want, we want.
ప్రభుత్వ అధికారులు ఏంటంటే ఈ road flyover bridge notification issue చేశారు. ఇష్యూ చేస్తే దాని నుంచి అప్పటి నుండి కూడా లీగల్ బ్యాటిల్ హైకోర్టులో జరుగుతున్నది. అయితే ఈ 15 సంవత్సరాల తర్వాత హైకోర్టు వాళ్ళు ఏదైతే నోటిఫికేషన్ ఇష్యూ చేసారో దాన్ని షట్ డౌన్ చేసి ఉత్తర్వులను జారీ చేసింది. అయినప్పటికీ కూడా అధికారులు వాళ్ళ అధికార దుర్వినియోగంతో ఇక్కడున్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళ ఇళ్లను కూల్చివేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ భయభ్రాంతులకు గుర్తు చేసి ఇళ్లను కూడా కూల్చివేస్తున్నారు. కనుక దయచేసి ఈ అట్లీస్ట్ ప్రజలను పట్టించుకోకుండా హైకోర్టు తీర్పునన్నా మీరు గౌరవించాలని మిమ్మల్ని మేము కోరుతున్నాం. లేనే లేదు. ఇప్పుడు కంప్లీట్గా షట్ డౌన్ అయింది. దాన్ని ఏంటంటే తిరిగి వాళ్ళు ప్రారంభించి కొత్తగా ప్రారంభించి దాన్ని ముందుకు వెళ్ళాలని చెప్పేసి మేము కోర్టు కూడా కొత్త నోటిఫికేషన్ ఇష్యూ చేయాలని చెప్పేసి కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది.
కాదు, మాకు బ్రిడ్జి అందరికి కావాలని ఉంది.
ఓకే.
కాకపోతే ఎంతమంది అయితే నష్టపరిహారం, ఎంతమంది అయితే నష్టపోతారో బాధితులందరికీ న్యాయం చేసి మీ పనులు మీరు చేసుకోమని చెప్తున్నాం. పోతుంది మా బాధతోని మేము అరుస్తున్నాం.
పునరావాసం కల్పించాలి.
అది మా అర్ధనాదం వినాలి మీరు.
ఆ పునరావాసం లేకుండా మా శవాల మీదకేని బ్రిడ్జ్ని కట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి మేము ఎంత దూరమైనా వెళ్తాం, ఎంత ధర్నాలైనా చేస్తాం, మా ప్రాణాలు అర్పించైనా సరే మా ఇల్లు పోకుండా మేము కాపాడుకుంటాం.
తెగించగా కాపాడుకుంటాం.
దానికి మేము ఎంత దూరమైనా వెళ్తాం.
న్యాయం చేయమని అడుగుతున్నాం అంతే. మేము బ్రిడ్జికి వ్యతిరేకం కాదు.
96లో కూడా ఇది చేసి.
మళ్ళీ అందరం కలిసికట్టుగా అడ్డుకుంటాం. వీటిని వెనుకకి తరిమి కొట్టేంత వరకు మేము ఊరుకునేది లేదు.
హైకోర్టు ఏదైతే చెప్పిందో దాన్ని ఖచ్చితంగా శిరసావహిస్తాం.
కోర్టు ఆర్డర్ గౌరవించాలి.
కోర్టు ఆర్డర్ను గౌరవిస్తాం.
లీగల్ ప్రకారం వెళ్ళాలి.
కోర్టు ఆర్డర్ ప్రకారంగా సెకండ్ నోటిఫికేషన్ ఇష్యూ చేసి మీరు ఎంక్రోచ్మెంట్ చేసుకోమని చెప్పి కోర్టు చెప్పింది. ఆ విధంగానే చేయండి.
కూల్చివేతలను వెంటనే, కూల్చివేతలను వెంటనే, అక్రమ కూల్చివేతలను వెంటనే. ఆవాజ్ ఆవాజ్.